మౌలిక సౌకర్యాల కల్పనే వైకాపా ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంగళవారం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సీపన్ నాయుడుపేట రాజీవ్ గృహకల్పలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులను మంత్రి ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో సుపరిపాలన సాగుతుందన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చల్లా ఓబులేసు, వైకాపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మొత్తం మనము కృష్ణానాయుడుపేటకి తర్వాత పెద్ద డ్రైన్ ఒకటి ఇంత మునుపు వేసిన వాళ్ళు చేయకుండా ఉంటే క్యాన్సిల్ చేసి మళ్ళీ తెచ్చేసాం సార్. డ్రైన్ కూడా టెండర్.
గతంలో మీరు విజిట్ చేసిన అన్ని కూడా వర్క్స్ శాంక్షన్ ఇచ్చారు సార్. టెండర్ స్టేజ్లో అన్ని ఉన్నాయి.
అమ్మా సైడ్ కొద్దిగా.
ఒక నాలుగైదు వర్క్స్ టెండర్స్ అవార్డు అయిపోయినాయి సార్.
మెయిన్ వీళ్ళకి హైవే నుంచి ఆ అప్రోచ్ వీళ్ళకి కొంచెం ఇబ్బంది.
మిగతాటి టెండర్ స్టేజ్లో ఉన్నాయి. మార్చి ఎండ్కి మొత్తం అన్నీ అయిపోతాయి. నేను ఒకసారి పరిశీలన చేస్తాను.
గురూజీ.
రాసిచ్చి క్యాన్సిల్ చేసి కొత్త రూపాయి.
అయిపోయి. అంతేనా?